అందరికీ నమస్కారం. ఆడవారు ప్రతిరోజు బియ్యం కడిగేటప్పుడు ఎవ్వరికీ తెలియకుండా ఈ చిన్న పని చేస్తే చాలు, మీరు కోటేశ్వరులు అవుతారు. మరి ఆ చిన్న పని ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే అప్పుడు మేము మీకు చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సహజంగా ఇంట్లోని ఆడవాళ్ళ అన్నం వండాలి అంటే త్వరగా బియ్యం కడిగి వంట చేస్తారు. ఇది సహజంగా ప్రతి ఇంట్లో కూడా జరుగుతూనే ఉంటుంది. బియ్యం కడిగే విధానంలో కూడా చిన్న నియమం అనేది ఉంది. ఈ నియమం మీరు పాటించినట్లయితే ఇంట్లో ఎలాంటి దరిద్రం లాంటివి రావు. అలాగే ఇంట్లో చీటికి మాటికి గొడవలు, చికాకులు రాకుండా ఉంటాయి. ఒక్కోసారి చికాకుతో ఇంట్లో చిన్నపిల్లల మీద కూడా కొట్టేస్తూ ఉంటాము. అలాంటి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే, మరి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఉండాలి అంటే ఈ బియ్యం కడిగే విధానంలో కొంచెం మార్పు అంటే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీరు చాలా ప్రశాంతంగా ఏ గొడవలు లేకుండా అన్యోన్యంగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఉంటారని హిందూ శాస్త్రంలో తెలియజేశారు. మరి ఆ పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం తెలుసుకోవటానికి ముందు ఒక చిన్న కథను విందాం. ప్రతి మనిషి పుట్టుక ఏదో ఒక కారణంతోనే ఉంటుంది. ప్రస్తుత కాలంలో దీన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ పురాణాలు తిరిగేస్తే ఇలాంటివి బోల్డన్ని సందర్భాలు కనిపిస్తాయి. అలాంటి వాటిల్లో కచుడు కథ ఒకటి. అది క్షీరసాగరం మదనానికి పూర్వం జరిగిన కథ. కచుడు అనేవాడు దేవతల్లో ఒకడు, బృహస్పతి కుమారుడు. బృహస్పతి మూడవ భార్య అయిన మమతకి బృహస్పతికి పుట్టిన కుమారులే కచుడు మరియు భరద్వాజుడు. దేవదానవులకి అమృత కలసం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానవ యుద్ధాలు అతి భీకరంగా జరిగేవి. ఇరు పక్షాలు ఎందరో సైనికులు ప్రాణాలను వదులుకునే పరిస్థితులు ఉండేవి. ఇది అలా ఉంటే రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు తీవ్ర తపస్సు చేసి అమృత సంజీవిని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధంలో చనిపోయిన రాక్షసుల్ని సంజీవని విద్య ద్వారా మరలా బ్రతికించేవాడు. వారు మరలా బ్రతికి దేవతలపై మళ్లీ యుద్ధాన్ని ప్రారంభించేవారు. దేవతలు ఎంత బలవంతులైనప్పటికీ ఇలాంటి యుద్ధం జరిగేసరికి వారి శక్తి బలం అనేవి క్షీణింపసాగాయి. మంచికి అపజయం జరగడం చూడలేని దేవతల గురువు బృహస్పతుల వారు తమ కుమారుడైన కచుడిని పిలిచి శుక్రుడి దగ్గరికి సంజీవని విద్యను అభ్యసించి రమ్మని ఆదేశించారు తండ్రి అయిన బృహస్పతి. పితృ ఆజ్ఞపాలకుడైన కచుడు బయలుదేరి వెళ్ళి శుక్రాచార్యుడు ముందు నించొని సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను అంగీరస గోత్ర జాతకుడ్ను, దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడను, నేను ఒక విద్యార్థిని మీ వద్దకు వచ్చానని ప్రార్థించాడు. కచుడు వినయానికి శుక్రాచార్యుడు సంతోషించి, శుక్రుడు, నాయనా, నీ వినయ విధేయతలే విద్యార్థులకు ప్రధాన సోపానాలు. నీ వంటి అర్హుణ్ణి శిష్యుడిగా స్వీకరించడం నాకు ఆనందదాయకమని తనని ఆశీర్వదించి తన శిష్యుల్లో చేర్చుకున్నాడు. రోజూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యాలు ముగించుకొని విద్యావందన కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టని అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు. కచుడు భక్తి ఏకాగ్రతతో వివిధ శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి సంబంధించిన రకరకాల సేవలన్నీ క్రమం తప్పకుండా నిర్వర్తించేవాడు. అయితే శుక్రాచార్యులకు ఒక యవ్వని ఎంతో అందంగా ఉండే ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు దేవయాని. ఆమె సౌందర్యం అద్వితీయం. అదేవిధంగా దేవయాని కచుడిపై మనసు పడింది. కానీ కచుడు కఠోర బ్రహ్మచర్య వ్రతం చేస్తున్నాడు. అతను ఆమెను సరిగ్గా చూడను కూడా చూడలేదు. కచుడు గురువు పుత్రి అయినా దేవయానిని ఒక సోదరిగా భావించేవాడు. కచుడి వినయం, సంస్కారం, విధేయత, విద్యలపై ఉన్న కుతూహలం అతని శుక్రుని ఎంతో ప్రియునిగా చేసింది. కచుడు మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస కుమారులు అందరూ కూడా సమావేశమై ఇలా అనుకుంటున్నారు: కచుడు మన శత్రువుల పక్షం, వీడికి మృత సంజీవిని లభిస్తే అది మనకి అపాయకరమని కనుక కచుడిని చంపేయాలని నిర్ణయించుకుంటారు. శుక్రుడు గోవులను కాచి అడవి నుంచి తిరిగి వస్తున్న కచుడిని వారు నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. కచుడు రావడం ఆలస్యమైందని చింతిస్తున్న దేవయాని తండ్రితో, నాన్న ఎంతో సమయం వచ్చినా సాయంకాలం సమయానికి అయ్యేసరికి కచుడు ఇంటికి వచ్చేసేవారు. కానీ ఈ రోజు ఎంత సమయం అయినా సరే ఇంకా ఇంటికి రాలేదు ఏంటి నాన్న అని ప్రశ్నించింది. దయచేసి ఒక్కసారి దివ్య దృష్టితో కచుడి జాడ ఎక్కడ ఉందో చూడండి నాన్న అని దేవయాని తన తండ్రిని వేడుకుంటుంది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకుంటాడు. కచుడు చంపబడ్డాడని తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు తన వద్ద ఉన్న మృతి సంజీవిని విద్యతో కచుడిని బ్రతికిస్తాడు. మరుసటి రోజు రాక్షస కుమారులు మరలా కచుడిని సంహరిస్తారు. అలానే కచుడు దేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. అలాగే కచుడు యొక్క బూడిదని సురపానంలో కలిపి శుక్రాచార్యుల చేత త్రాగిస్తారు. ఆ కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకుంటుంది. శుక్రుడు మళ్ళీ దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకుంటాడు. ఎంతో బాధపడతాడు. ఆ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేనింత తప్పు చేస్తున్నాను అనుకుంటాడు. ఈ సురపానం ఎంతో ఘోరమైనది. దీని మత్తు ప్రభావం వలన నాకు విచక్షణ, వివేకం పూర్తిగా నశించాయి. ఇక ఎవరు ఎలాంటి తప్పు చేయకూడదని ఈ విధంగా కట్టడి చేస్తాడు. అది మహాపాపమని వారికున్న ధర్మ నియమం తెలియజెప్పి మరలా ఇలాంటి తప్పుని ఇంకెప్పుడు చేయరాదు, కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా అని చేసిన తప్పుని సరిదిద్దుకుంటానని మృత సంజీవిని విద్యను తన కడుపులో సూక్ష్మ రూపంలో ఉన్న కచుడికి ఉపదేశించి కచుడిని బ్రతికిస్తాడు. శుక్రాచార్యులు పొట్ట చీల్చుకొని వచ్చి మృతుడై ఉన్న శుక్రాచార్యులు బ్రతికిస్తారు. కచుడు సూక్ష్మ గర్భం నుంచి బయటకు రాగానే గురువు గారిని బ్రతికిస్తారు. ఇక ప్రణామం చేసి శుక్రుడి వద్ద సెలవు తీసుకొని తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. అప్పుడు సోదరి, నువ్వు నా గురువు పుత్రికవు, కావున నాకు చెల్లెలివి అవుతావు. నీ కట్టి కోరిక కలుగరాదని హితవు చెప్తాడు. దానిని నిరాకరించిన దేవయాని కచుడుపై కోపంతో శపిస్తుంది. నన్ను హింసించిన ఫలముగా ఈ విద్య నీకు ఉపకరించదు పో అని శపిస్తుంది. దేవయాని అమాయకత్వాన్ని గుర్తించి కచుడు ఇలా అంటాడు: చెల్లి, విద్య ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించలేకపోతున్నామీ, అర్హులైన ఇతరులకు నేర్పి వారికి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్సుకైనా విద్య ఉపకరించుకుంటున్న నాకేమీ కావాలి అని చెప్పి ఆనందంగా అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతాడు. మహాభారతంలో వివరంగా ఉన్న కథ బాగా పరిశీలిస్తే వీరి విద్య ఎంత గొప్పదైనదా సరే, దాన్ని నేర్పించిన గురువు ఎంత గొప్పవాడైనా సరే మంచి పనులకు ఉపయోగించకుండా చెడు పనులకు ఉపయోగిస్తే ఇలా తమ వినాశనానికి దారి తీస్తుందని అర్థం చేసుకోవచ్చు. ఇక అసలు విషయానికి వస్తే, స్త్రీలు రోజు అన్నం వండుతారు. అన్నం వండే ముందు బియ్యం కడుగుతారు. అలా బియ్యం కడిగే ముందు వండటానికి సిద్ధం చేసుకున్న బియ్యంలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. భగవంతునికి అర్పించినట్లు మీ సమస్యలు తీరాలని కోరుకోండి. మనం తినే ఆహారంలో అన్నం వండాక తీసి దానం చేయడం ఒక ఎత్తు అయితే, అన్నం వండక ముందే ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి ఒక సంచిలో వేయండి. ఇలా పదిహేను రోజుల పాటు చేసి అప్పుడు ఆ బియ్యం సంచిని ఎవరైనా పేదవారికి కానీ, వికలాంగులకు కానీ, అనాథలకు కానీ ఇచ్చి మా జీవితంలో మాకు ఏ లోటు ఉండకూడదు అని మనసులో గట్టిగా అనుకోండి. ఇలా చేయడం వల్ల మీరు భగవంతుడికి అర్పించిన ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఆత్మ పరమాత్మ అంటారు పెద్దలు. అంటే ప్రతి ఒక్కరికి ఆత్మ భగవంతుని రూపంలో సమానం. దేహం వేరు, ఆత్మ వేరు. దేహంలో ఉన్న ఆత్మ భగవత్ స్వరూపం. ఆత్మకు ఎటువంటి రూపం లేదు. కుంటివాడు, గుడ్డివాడు, పేదవారు ఇలా ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు అన్నం వండటానికి ముందుగా బియ్యాన్ని దానం చేస్తే వారిలోని ఆత్మ మనల్ని దీవిస్తుంది. వారు ఆహారం కోసం అలమటిస్తున్న సమయంలో మీరు బియ్యాన్ని అందించడం వల్ల వారిలోని పరమాత్మ సంతోషిస్తారు. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని వారి మనసు మిమ్మల్ని దీవిస్తుంది. ఆకలితో ఉన్నవారికి ఎప్పుడు సహాయం చేసినా సరే ఆ సహాయం ఊరికే పోదు. మన పెద్దలు ఎటువంటి విషయాలు ఎన్నో చెప్పారు. ఇలా వండటానికి ముందు ఉంచిన బియ్యాన్ని దానం చేయడం వల్ల మీకు ధనం సిద్ధి కలుగుతుంది. పరమాత్మ దీవెనలు పొందుతారు. ఆయురారోగ్యాలు లభిస్తాయి. మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంతో కలకల్లాడుతూ ఉంటుంది. ఈ బియ్యం అనేది ఇంట్లోని ఆడవారు ఒక పది కేజీలు అయిన తర్వాత ఎవరికైనా దానం చేస్తే ఈ ఫలితం అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.